Tirumala శ్రీవారి లడ్డు తయారీలో జంతువుల కొవ్వుకు సంబంధించిన నూనెలు వాడారంటే అంత సామాన్యమైన విషయం ఏమీ కాదు. ఎందుకంటే ఈ అలిగేషన్స్ కేవలం ఏదో ఒక చిన్నపాటి వ్యక్తి, చిన్న హోదాలో ఉన్న వ్యక్తి చేసిన అలిగేషన్స్ అయితే కాదు. ఏకంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడే ఇటువంటి వ్యాఖ్యలు చేశారు. జగన్ హయాంలో, అంటే జగన్ అధికారంలో ఉన్న 2019 నుంచి 2024 మధ్యలో తిరుమల శ్రీవారి లడ్డూ తయారీలోనే ఇలా జంతువుల కొవ్వు వాడారని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. దీనిపై ఆధారాలు కూడా తాము బయట పెడతామని చంద్రబాబు ప్రకటించారు. ఇప్పటికే టీడీపీ సోషల్ మీడియా అకౌంట్ చాలా ఆధారాలను అయితే బయట పెడుతూ వచ్చింది. అంటే తిరుమల ల్యాబ్ టెస్టుల్లో ఈ విషయం బయటపడిందని, చేపకు సంబంధించిన నూనెలు, అదేవిధంగా జంతువులకు సంబంధించిన నూనెలు వాడారు అనే విషయాన్ని అయితే టీడీపీ బయట పెడుతుంది. అయితే ఇది సాధారణమైన అలిగేషన్ అయితే కాదు. ఎందుకంటే తిరుమల శ్రీవారు అంటే కోట్లాది మంది హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశం ఇది. కాబట్టి టీడీపీ అంత పేలవమైన విమర్శలు చేస్తుందా అంటే కాదనే చెప్పాలి. దీనికి పక్కా ఆధారాలు ఉండే అవకాశం అయితే ఉంది. అయితే ఇప్పుడు టీడీపీ ఆధారాలను అయితే బయటపెడుతుంది. ఇందులో తప్పు ఎవరిది? నిజంగా జగన్దే తప్ప, లేదంటే అక్కడి అధికారులది తప్ప అనే విషయాన్ని ఒకసారి పరిశీలిస్తే, సాధారణంగా మనం చాలామంది హిందువులు, కొంతమంది బ్రాహ్మణులు ఇటువంటి వారు తప్ప చాలామంది హిందువులు అయితే మాంసాన్ని అయితే తింటారు. ఈ మాంసం తినడంలో ఎవరికి అభ్యంతరం లేదు. కేవలం ఏదో మేక మాంసము, కోడి మాంసముకు సంబంధించిన విషయం కాదు. ఇందులో బీఫ్ ఆయిల్ అంటే ఏ జంతువు నుంచి తీసిన ఆయిల్ అనేది తెలియదు. ఈ జంతు కొవ్వుల నుండి ఆయిల్ తీసేటప్పుడు సాధారణంగా పెద్ద పెద్ద ఇండస్ట్రీలు, బీఫ్ ఇండస్ట్రీలు కానీ లేదంటే మటన్ ఇండస్ట్రీలు కానీ ఇవన్నీ జంతువుల నుండి వచ్చిన కొవ్వును సపరేట్ చేస్తాయి. అంటే జంతువుల మాంసాన్ని అమ్మేస్తాయి, కానీ జంతువుల నుండి వచ్చిన కొవ్వును సపరేట్ చేసి వీటిని ఆయిల్ సంస్థలకు అమ్మేస్తే అవి ఆ కొవ్వును కరిగించడం ద్వారా వాటిలో ఇతరత్ర యాడ్ చేసి దాన్ని నూనెగా తయారు చేస్తాయి. ఈ నూనెను కొన్ని సంస్థలు ఈ కాస్మెటిక్స్లోను, మనం లిప్టిక్ అంటించుకుంటారు కొంతమంది అమ్మాయిలు, ఇటువంటి లిప్టిక్లలో కూడా చాలా వరకు జంతువుల కొవ్వుకు సంబంధించిన నూనెలను వాడుతారు. ఇదే విధంగా కొన్ని సంస్థలు, ఆయిల్ సంస్థలు కూడా వీటిని కొని వాటిలో కలిపేసుకుంటున్నాయి. సో ఇది సాధారణంగా జరిగేదే, కానీ తిరుమల శ్రీవారి ఆలయ ప్రాంగణంలో జరగడం వల్లనే ఇది వివాదం అవుతుంది. అయితే ఈ విషయాన్ని అప్పటి తిరుమల పాలక మండలి గుర్తించిందా లేదా అనే విషయానికి వస్తే, జగన్ తాజాగా చేసిన ప్రెస్ మీట్లో ఏమని చెప్పారు? మేము ఈ లడ్డూకు సంబంధించిన నాణ్యత విషయంలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలేదు. తాము ప్రతిసారి టెస్టులు చేస్తూనే ఉన్నాము. టీడీపీ కంటే తామే ఎక్కువ సార్లు ఈ ఆయిల్ను తిప్పి పంపాను. నాణ్యత విషయంలో మేము 18 సార్లు ఈ ఆయిల్ను తిప్పి పంపాము కాబట్టి ఇది మా నుండి అయితే ఎటువంటి తప్పు జరగలేదు అని జగన్ ప్రకటించేశారు. దీనిపై చంద్రబాబు కూడా గతంలో రియాక్ట్ అయ్యి ఇటువంటివి చాలా భక్తుల మనోభావాలు దెబ్బతీయడం అంటే అది అతిపెద్ద విషయమే, దీనిపై మేము ఖచ్చితంగా విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకునేదాకా వదలము అని చంద్రబాబు కూడా ప్రకటించారు. అయితే ఈ జంతువుల కొవ్వు ఈ నెయ్యిలో కలిసిందా లేదా అన్నదైతే ఇప్పటికైతే నిర్ధారణ అయ్యింది. టీడీపీ ఆరోపిస్తున్న దాని ప్రకారం అయితే ల్యాబుల్లోనే ఇది బయటపడిందని టీడీపీ ఆరోపిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ ఆయిల్ను కావాలనే తెప్పించారా అంటే ఉద్దేశపూర్వకంగానే జగన్ ప్రభుత్వం తిరుమల లడ్డూలో అంటే పవిత్రతను దెబ్బతీసే విధంగా ఈ ఆయిల్ తెర వెనక నుండి కలపమని చెప్పి ఉంటే ఖచ్చితంగా అది జగన్ది తప్పే అవుతుంది. ఇటువంటి వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు, ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. కానీ అంటే ఇది తెలిసే జరిగి ఉంటే మాత్రం ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే సమయంలో అప్పట్లో తిరుమలలో ఉన్న ల్యాబ్లు ఏం పరీక్షించాయి, ఈ ల్యాబ్లు పరీక్షించిన దాంట్లో ఈ విధంగా జంతువుల కొవ్వు ఉందా అనే విషయాన్ని అయితే బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఒకవేళ జంతువుల కొవ్వు ఉంది అని తెలిసి కూడా పాలక మండలి నిర్లక్ష్యం వహించి ఉంటే ఇది చాలా పెద్ద తప్పే అవుతుంది. దీనికి బాధ్యులందరినీ ఖచ్చితంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఒకవేళ ఆ తెలియకుండా జరిగి ఉంటే మరి టీడీపీ ప్రభుత్వం ఇప్పుడున్న చంద్రబాబు చర్యలు తీసుకుంటామంటున్న చంద్రబాబు దీనిపై ఏ విధంగా స్పందిస్తారు అంటే తెలియక జరిగి ఉంటే మరి ఏ విధంగా చర్యలు తీసుకుంటారు అనే విషయం తెలియాలంటే మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే.